నంద్యాల జిల్లాకు నూతన ఎస్పీగా నియమితులైన శ్రీ సునీల్ షెరాన్ 2019 బ్యాచ్ ఐపీఎస్ అధికారి. ఈయన పార్వతీపురం అడిషనల్ ఎస్పీగా విధులు నిర్వహించారు. అనంతరం గ్రేహౌండ్స్ గ్రూప్ కమాండర్గా విధులు నిర్వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు నంద్యాల జిల్లా ఎస్పీగా నియామకం కావడం జరిగింది. నంద్యాల జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు స్వీకరించనున్న సందర్భంగా జిల్లా సాయుధ బలగాల నుంచి గౌరవ వందనం స్వీకరించి అనంతరం వేద పండితుల ఆశీర్వచనాలతో నంద్యాల జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షెరాన్ మాట్లాడుతూ, నంద్యాల జిల్లా ప్రజలకు సేవ చేసేందుకు అవకాశం కల్పించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడికి మరియు డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకి కృతజ్ఞతలు తెలియజేశారు. జిల్లాలో నేరాల నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణలో ప్రత్యేక కార్యాచరణ రూపొందించడంతో పాటు ప్రజా భద్రతకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుందన్నారు. అసాంఘిక కార్యకలాపాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించడం జరగదని, ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే అలాంటి వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. మహిళలు, చిన్నపిల్లల భద్రతకు ప్రత్యేక దృష్టి ఉంచడం జరుగుతుంది. పోలీసు వ్యవస్థపైన ప్రజల నమ్మకం పెంచేలా సమర్థవంతమైన చర్యలు తీసుకోవడంతో పాటు ప్రజలు న్యాయం పొందేందుకు పోలీస్ స్టేషన్లలో నిర్భయంగా ఫిర్యాదు చేసే వాతావరణం సృష్టించడం జరుగుతుందన్నారు.
Sir, sir, sir.
Guard! General salute! Salami! Yes! एक, दो, तीन, एक, दो, तीन, एक।